చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ మీడియా అంటే వాళ్ళ అనుకూల మీడియా, వాళ్ళ పార్టీ నాయకులు, వాళ్ళ సోషల్ మీడియా జాకీలు పెట్టి పైకి లేపుతూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఈ దేశంలోనే సీనియర్ పొలిటికల్ లీడర్, ఇంకా టెక్నాలజీకి ఆద్యుడు ఆయనే. ఎంత పెద్ద సీనియర్ రాజకీయ నాయకుడైనా సరే అసలు ఇంకా ఆయన వెళ్ళాడంటే వణుకుతాడు, ఇంకేదేదో చెప్పేస్తుంటారు. చంద్రబాబు నాయుడు గారిని చూసే చాలామంది రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, ప్రధానమంత్రులు చాలా వరకు నేర్చుకున్నారు. అదేవిధంగా నేషనల్ హైవేస్ని కనిపెట్టింది చంద్రబాబు నాయుడు గారే. ఆయన ఇచ్చినటువంటి సలహాల వల్లే నేషనల్ హైవేస్ వచ్చాయి. టెక్నాలజీకి టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. సత్యనాదెల్లా ఆ ఆ స్థాయిలో ఉండడానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారే. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్నీ. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గౌతమ్ అదానీ కలిశారు. గౌతమ్ అదానీ గారు కూర్చోంటే స్టైల్ చూడండి, ఆయన పక్కన చంద్రబాబు నాయుడు గారు కూర్చోంటే స్టైల్ చూడండి. ఎందుకు మరి అంత చంద్రబాబు నాయుడు గారికి భయమా, లేకపోతే ఇంకా అణకువ, అదానీ ముందు అంత అన అణకువ అవసరమా అన్న ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కుదిరినటువంటి సెకీ ఒప్పందం వల్ల ఏపీ ప్రజల మీద ఏకంగా లక్ష కోట్ల రూపాయల భారం పడుతుంది అనేసి ప్రతిపక్షంలో ఉండగా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. సెకీ ఈ విద్యుత్ అంతా కూడా అదానీ కంపెనీ నుంచి కొనుగోలు చేసి సరఫరా చేయనుంది. ఎక్కువ ధరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడం వల్ల ప్రజల మీద భారం పడుతుంది అనేసి ఎన్నికలకు ముందు వరకు గట్టిగా చెప్పారు. దాన్ని బాగా ఊదరగొట్టారు. ఏకంగా కోర్టులో కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ నేతలు కేసు కూడా వేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒప్పందం రద్దు చేసుకుంటే ప్రభుత్వం మూడు నుంచి మూడున్నర వేల కోట్ల రూపాయల జరిమానా కట్టాల్సి వస్తుంది అనేసి చెప్పి ప్రజలపై వచ్చే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల్లో తొంభై ఏడు వేల కోట్ల రూపాయల భారం పడినా పర్వాలేదనేసి చెప్పి ఇప్పుడు ఆ ఒప్పందాన్ని కొనసాగిస్తుంది కూటమి ప్రభుత్వం. ఇవే కాదు, ఆంధ్రప్రదేశ్లో అదానీ గ్రూప్కు అటు ఓడరేవులతో పాటు ఎన్నో పెట్టుబడులు ఉన్నాయి. తాజాగా కూటమి ప్రభుత్వం వైజాగ్లో వివిధ సంస్థల ఏర్పాటు ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్ల భూమి మొత్తాన్ని అంటే నాలుగు వందల ఎనభై ఎకరాలను Adani group company Adani infra India private లిమిటెడ్కు బదలాయిస్తూ జీవో కూడా జారీ చేసింది కూటమి ప్రభుత్వం. బుధవారం రాత్రి అదానీ గ్రూప్ సంస్థల చైర్మన్ అదానీ, ఆయన తనయుడు కరణ్ అదానీతో పాటు ఇతర అధికారులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు నారా లోకేష్తో సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో అదానీ గ్రూప్ పెట్టుబడులు, ఇతర ప్రాజెక్టుల అంశం మీద చర్చించినట్టు తెలుస్తుంది. ఇక్కడ కీలక విషయం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముందు గౌతమ్ అదానీ, కరణ్ అదానీలు కూర్చోండే తీరు తెలుగుదేశం పార్టీ నేతల్లో ఒక తీవ్ర చర్చాంశంగా మారిపోయింది. ఈ ఫోటోలు చూస్తుంటే ఇచ్చేది అదాని, తీసుకునేది చంద్రబాబు నాయుడు అన్నట్లుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రితో పారిశ్రామికవేత్తలు సమావేశమైనట్లు లేదు అనేసి ఒక తెలుగుదేశం పార్టీ మంత్రి వ్యాఖ్యానిస్తున్నాడు. ఎంత ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సన్నిహితుడని పేరున్నా మాత్రం ఒక ముఖ్యమంత్రి ఇంతగా ఉండాల్సిన అవసరం లేదు అనేసి తెలుగుదేశం పార్టీ నాయకులే మాట్లాడుకుంటున్నారు. కొన్ని విషయాలు ఫోటోలోనే చాలా ఉంటాయి. ఆ ఫోటోలు చూస్తే మనకు అందరికీ కూడా అర్థమైపోతుంది. కొంతమంది విషయంలో మాత్రమే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇలా ఉంటాడో అర్థం కావడం లేదు అనేసి ఆ పార్టీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. కొద్ది నెలల క్రితం మీకు అందరూ కూడా బాగా తెలిసిందే, లులు అధినేత యూసఫ్ అలీ ఎవరూ చేయని విధంగా చంద్రబాబు నాయుడు గారి భుజం మీద చేయి వేసి మాట్లాడుతూ ఫోటోలు బయటకు వచ్చాయి. ఇప్పుడు గౌతమ్ అదానీ, కరణ్ అదానీల ముందు చంద్రబాబు నాయుడు గారు అనుకువగా కూర్చున్నట్లు ఉంది అనేసి ఇది ప్రజలకు ఏమాత్రం మంచి సంకేతం పంపదు అనేసి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఏదో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే ఈయన సైలెంట్గా కూర్చుంటే దాన్ని కూడా అప్పుడు ఎగతాళిగా మాట్లాడారు. ఆయన ప్రధానమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఆయన తండ్రి లాంటి వ్యక్తి ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన ముందు కొంచెం అను అనుకువగా ఉన్నాయి కానీ తప్పులేదు. కానీ గౌతమ్ అదాని ఒక బిజినెస్ మ్యాన్, చంద్రబాబు నాయుడు గారి కన్నా చంద్రబాబు నాయుడు గారి కన్నా జూనియర్. అంబానీ అంబానీ తండ్రికి ఈ బిజినెస్ ఎలా చేయాలో నేర్పించింది చంద్రబాబు నాయుడు గారు అనేసి ఆయనే గతంలో ఒకసారి చెప్పడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి అదానీ గారి ముందు అలా కూర్చోవడం వెనుక మతలబేంటి? ఆయనకు భయపడుతున్నాడా? ఈయన ముఖ్యమంత్రి అన్న సంగతి మర్చిపోయాడా? ముఖ్యమంత్రి ఆ విధంగా ఒక బిజినెస్ ఒక బిజినెస్ మ్యాన్ ముందు అలా కూర్చుంటాడా? అంతలా అనుకువగా ఉండాలా? ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు సమాధానం చెప్పాలా?